లౌకిక పౌరస్మృతి అంటూ కూడా ప్రధాని మాట్లాడారు. ఏకంగా 98 నిమిషాల పాటు ఆయన ప్రసంగం కొనసాగింది. అటు రైతు రుణమాఫీ అంటూ తెలంగాణ సీఎం రైతుల రుణమాఫీకి విముక్తి కల్పించారు. అలాగే అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు, నిన్న పునఃప్రారంభించారు ఏపీ సీఎం చంద్రబాబు. వీటిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు డాక్టర్ అందె సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు. Sir, good morning.
Good morning అండి.
సార్, నిన్న 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అందులో 98 నిమిషాల పాటు ప్రధాని ప్రసంగించారు. ఒక రికార్డు క్రియేట్ చేశారు అనుకోవచ్చా మూడోసారి ప్రధానిగా నియమితులయ్యాక. అండ్ మొట్టమొదటిగా ఒకే దేశం ఒకే ఎన్నిక అంటూ కూడా మాట్లాడారు. అంటే ఒకే అన్ని రీతిలో అన్ని రకాల ఎన్నికలను కూడా ఏకకాలంలో నిర్వహించేలా చేసుకోవాలని అన్నారు. ఇది అంతకు ముందు కూడా ఈ విషయం మాట్లాడారు సార్. అంటే ఇది 2029కి సాకారం అవుతుందేమో అని కూడా అంతకు ముందు ఒక ప్రచారం జరిగింది కదా. సో ఓవరాల్గా ముందుగా దీనిపైన గురించి మీరు ఏమంటారు, లౌకిక పౌరస్మృతి గురించి?
గతంలో 78 ఏళ్ళు మన స్వాతంత్ర దినోత్సవం చేసుకోవటం అనేది ఖచ్చితంగా మన రాజకీయ పార్టీల యొక్క కమిట్మెంటే, డెమోక్రసీ ఎడలో ఉన్నటువంటిది. ఎందుకంటే మన నుంచి విడిపోయినటువంటి పాకిస్తాన్లో ఏదో ఒకసారి సైనిక నియంతృత్వం వచ్చింది, బంగ్లాదేశ్ కూడా సైనిక పాలన మనం చూసాం. కానీ భారతదేశంలో అటువంటి సంఘటనలు ఏం జరగలేదు. అది సైన్యానికి ఉన్నటువంటి సిన్సియారిటీ కావచ్చు, లేదా మన రాజకీయ పక్షాలకు ప్రజాస్వామ్యం మీద ఉన్నటువంటి ఏకాభిప్రాయంతో ఇది సాధ్యమైంది. ఇది ఒక అంశం. రెండవది, గతంలో బీజేపీ బాగా మెజారిటీ ఉన్నప్పుడు వీటిని ముందుకు తీసుకొచ్చింది. ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటి విషయం ఒకటి, కామన్ సివిల్ కోడ్ అనేటువంటిది ఒకటి. ఈ రెండు ఇవాళ మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మోడీ గారు లేవనెత్తారు. సరే, ఏదేమైనా ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటిది ఎవరి మీద దాడి కాదు, కానీ అది ప్రాంతీయ పార్టీలకు నష్టం. ఎందుకంటే ఒకేసారి జాతీయ ఎన్నికలు, రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు రాష్ట్రాలకు ఒకే ఎజెండా ఉంటుంది, దేశానికి ఒకే ఎజెండా ఉంటుంది. కాబట్టి వివిధ రాష్ట్రాల యొక్క సంస్కృతి వేరు, వాళ్ళ కల్చర్, వాళ్ళ రాజకీయ హెరిటేజ్ వేరు, తర్వాత వాళ్ళ ప్రాంతం యొక్క రికగ్నిషన్ వేరు. అందుకనుగుణంగా రాష్ట్రాల ఎన్నికల ఎజెండా ఏరే ఉంటుంది. అట్లే నేషనల్ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ జరిగినప్పుడు ఎజెండా ఏరే ఉంటుంది. కాబట్టి ఒకేసారి ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా రాష్ట్రాలకు ప్రాతినిధ్యం ఇచ్చేటువంటి ప్రాంతీయ పార్టీలు ఇటువంటి వాటి అన్నిటికి కూడా డిసడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. జాతీయ పార్టీలు రెండింటి యొక్క ఎజెండాని డిబేట్ అయ్యే అవకాశం ఉంది, అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ. కాబట్టి ఇవాళ అన్ని రాజకీయ పక్షాలు, అన్ని లౌకిక పక్షాలు లేదా ఇతర ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా డెమోక్రసీలో భాగస్వాములే. కాబట్టి వాటిని ఎలిమినేట్ చేయడానికి ఈ ప్రతిపాదన తెస్తున్నాడని గతంలో విమర్శలు జరిగాయి. ఏదేమైనా ఒకేసారి ఎన్నికైతే ఒకేసారి మళ్ళీ 5 ఏళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలు మారకుంటూ ఉంటాయా, కేంద్ర ప్రభుత్వం మారకుంటుందా, ఇటువంటి పరిస్థితుల్లో ఒక డిబేట్ 3 ఇయర్స్ నుంచి జరుగుతుంది. అది ఇంకా కన్క్లూజన్కి ఏం రాలేదు.
అవును సార్, అంటే రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆయన పదవిలో ఉన్నప్పుడు కూడా జమీలీ ఎన్నికలు అంటూ కూడా తెరపైకి తీసుకొచ్చారు.
అది ప్రధానమంత్రి
కాకపోతే అది 2029లో సాకారం కావచ్చు అని కూడా మాట్లాడారు కదా.
ఎస్ అది ఇప్పుడు మోడీ గారు అది లేవనెత్తారంటే ఖచ్చితంగా రేపు 29 ఎలక్షన్లకు ఇది ఒక ఎజెండాగా మారబోతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ఉంటుంది సంకేతం.
ఎస్. తర్వాత ఇక సిఏ అన్నప్పుడు దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే వివిధ మతాలకు వివిధ రకాలైనటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయాలను అనుసరించి వాటికి ఉన్నటువంటి ఆ సాంప్రదాయాలకు అనుసరించి మన రాజ్యాంగంలో వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఎవరి ఎవరి కోడ్ వాళ్ళకే అని. ఇప్పుడు కామన్ సివిల్ కోడ్ అన్నప్పుడు పౌరసత్వం అన్నప్పుడు ఖచ్చితంగా ఇందులో మళ్ళీ దేశంలో 18 ఏళ్ళు 17 ఏళ్ళ పౌరసత్వం ఉండాలని లేదా నివసించి ఉండాలని ఇటువంటివన్నీ చర్చకు వస్తున్నాయి. చర్చకు వచ్చినప్పుడు ఇవాళ ఇంటర్నేషనల్గా ప్రతి దేశం ఇంకో దేశానికి పౌరసత్వం ఇస్తుంది. ఇవాళ అమెరికాలో మన వాళ్ళు 60 లక్షల మంది పౌరసత్వం ఉంది, ఇంకో 40 లక్షల మంది పౌరసత్వంకి ఎదురు చూస్తున్నారు. అన్ని ప్రపంచవ్యాప్తంగా వసుదైక కుటుంబం అంటూ గ్లోబలైజేషన్లో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం ఈ పౌరసత్వం విషయం లేవనెత్తడం అనేది కొంత ఆశ్చర్యకరమైనటువంటి అంశం. కాబట్టి ఏదైనా ఈ రెండు కూడా కొంచెం కాంట్రవర్సీ ఇష్యూలు మళ్ళీ ప్రధానమంత్రి గుర్తు చేశారు. మళ్ళీ ఇవి ఉన్నంతకాలం 3 ఏళ్ళు 4 ఏళ్ళలో ఇవి దీని మీద డిబేట్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రధానమంత్రి నిజంగానే అవి అమలు చేయాలని అనడా, లేకపోతే ఇతర అంశాల మీద దృష్టి పోకుండా ఇవి డిబేట్ జరగాలని అనడా, లేదా ఇవి ఇంప్లిమెంట్ చేస్తే ఏం లాభం వస్తుంది ఈ దేశానికి అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా విమర్శలు ప్రతి విమర్శలు కాక దేశానికి ఉపయోగపడుతుందా లేదా అనేదే మనకు క్రైటీరియా. అది ముందు ముందు డిబేట్ జరిగే అవకాశం ఉంది.